అంతా బాగానే అయింది కదా?
అంతా ఓకే అమ్మా, కానీ ఒక యూజ్లెస్ ఫెలో బోట్లో తగిలాడు. ఎంత చెత్తగాడంటే అంత చెత్తగాడు. వాడిని బాగా తన్నాలమ్మా, అంత కోపంగా ఉంది.
ఏమైనా మిస్బిహేవ్ చేశాడా?
అది కాదమ్మా, మంచోడే కానీ హార్ట్లెస్ ఫెలో, దొంగ వెధవ, దొంగ రాముడు.
అసలు ఏమైందో చెప్పరా? చెప్పమ్మా.
అమ్మా అది
ఓకే ఓకే, అంతా బాగానే ఉంది. మరిప్పుడు నీ ప్రాబ్లం ఏంటే? అదే రాజీ, ఆ రాజేశ్వరికి రవీంద్రతో పెళ్ళైపోయింది కదా, మరి నువ్వెందుకే ఇలా దేవదాసులా, అదే పార్వతిలా? ఏమిటి ఇది?
నాకేం ప్రాబ్లం లేదు, కానీ కోపం ఉంది, పీకల దాకా కోపం ఉంది. అలా ఎలా ఒప్పుకుంటాడు రాజీతో పెళ్లికి? కనీసం బుద్ధుండాలి కదా. ఆ అమ్మాయి తింగర్దే, కానీ తను ఆలోచించాలి కదా. ఇడియట్ ఫుల్ ద్రోహి, వాడికి చికెన్ పాక్స్ రావాలి.
ఏ ఆ తిట్లాపు. అవునే, నువ్వు ఆ రాజుకి చీటీ పోయిందనో అదేదో ఆ చిన్నగాడు మింగేశాడనో బోటు దిగకముందే చెప్పుంటే ఆ రాముడి మీద అంత కోపం వచ్చేది కాదు కదా.
తనకి రామ్ సూట్ అవడమ్మా, నాకిద్దరూ తెలుసు కదా.
అలా నువ్వెలా డిసైడ్ చేస్తావే? ఆయన నీకే రైట్ ఉంది. అతనంటే ఇష్టపడ్డావా?
ఇష్టమా? అఖిలం ఎవడిష్టపడతాడమ్మా? సిగ్గు లేకుండా నన్ను చూసి కూడా తన వెంట పడ్డాడు.
ఏమోలే, నీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక అబ్బాయి గురించి ఇన్ని మాటలు మాట్లాడటం నేను వినలేదు. ఈ Ram should be something special. నాన్నకు చెప్పనా?
ఏం అక్కర్లేదు, అంత సీనేం లేదు, నువ్వు వెళ్ళి పడుకో.
సపోజ్ నువ్వు నిజంగానే ఇష్టపడితే కొన్ని విషయాల్లో వదిలేయాలి. ఆ సీతమ్మవారు కూడా రాముని కొన్ని విషయాలు క్షమించేలా? ఇక ఆ విషయం వదిలేసి వెళ్ళి హ్యాపీగా పడుకోవే.
హలో, తనను అనుమానించాడు కాబట్టే క్షమించింది. అదే రాముడు వేరే అమ్మాయి గురించి ఆలోచించుండుంటే నిప్పుల్లో తోసేది.
సరే, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను. అయితే లవ్ లాంటిదేది అవలేదన్నమాట.
చాలే జోక్ లేకు. 2 రోజుల్లో అంతా హిస్టరీ అయిపోతుంది. పెద్దవరాముడు, చెత్తరాముడు, డొక్కురాముడు వెళ్ళిపోరా.
ఇది నెంబర్ 29 అండి.
అవును,
ఇక్కడ సీత అని సీతామహాలక్ష్మి వాళ్ళ ఇల్లు.
మీరెవరు?
నా పేరు రామ్, శ్రీరామ్. రాజమండ్రి నుంచి తన కోసం వచ్చాను.
ఓ అక్క, దాదా నీకోసం రామొచ్చాడు.
రామంటే నువ్వేనా?
అవునండి.
కూర్చో బాబు. సీత త్వరగా రా.
హాయ్ సీత.
ఎందుకొచ్చావు నువ్వు?
మన ఫోటోలు, అదే గోదావరిలో దిగిన ఫోటోలు.
కాఫీ తీసుకో.
Thanks అండి.
అమ్మా, ఇతనే రామ్.
తెలుసు, కూర్చొని మాట్లాడొచ్చు కదా.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
మా నాన్న. నాన్న రామ్ అని చెప్పాను కదా.
హలో హలో, పర్వాలేదు కూర్చోవయ్యా.
అవి నీకే తీసుకొచ్చాను సీత.
రాజీ పెళ్ళైపోయిందా? అమ్మమ్మ ఎలా ఉంది?
సూపర్. ఎప్పుడు నీ గురించి అడుగుతా ఉంటుంది. Sita, if you don't mind 5 minutes నాతో బయటకు వస్తావా? నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
అనవసరం రామ్, ఏదైనా చెప్పాలంటే ఇక్కడే చెప్పు.
Just 5 minutes.
నేను స్నానం చేయాలి, ఇప్పుడే లేచాను.
ఓకే, నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు స్నానం చేసి వచ్చాయి, ఓకేనా? బాయ్ మధు.
బాయ్.
అంత లెవెల్ ఎందుకు సీత, ఏదో నీకోసం వచ్చానని. This is too much.
నువ్వు చేసిన పనులతో పోలిస్తే ఇదేమంత పెద్ద లెవెల్ కాదు.
నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదు.
చదివావా? Okay bye.
సీత మనం పెళ్లి చేసుకుందామా? I think I'm in love with you. Sorry ఇలా రోడ్ మీద చెప్తున్నందుకు. ప్లానింగ్కి నాకు టైం లేదు. ఏమంటావు?
ఏమంటాను? చెప్పు తీసి కొడతాను. నా పేరు సీతామహాలక్ష్మి, డొక్కు మహాలక్ష్మి కాదు. మనసులో రాజీని పెట్టుకుని ఇలా ప్రపోజ్ చేయడానికి నీకు సిగ్గులేదు? అసలు నీ పేరు రామ్ కాదు, కృష్ణుడు అని పెట్టుకోవాలి. నేను పోతున్నాను, నా టైం వేస్ట్ చేయకు. దీనికోసం ఎక్కడి నుంచి వస్తే I'm sorry. డైరీలో రాసింది బిఫోర్ రాజీ ఎపిసోడ్, ఆఫ్టర్ రాజీ కాదు.
ఓకే, రాజీ నా మనసులో లేదని నేను నీకు ప్రూవ్ చేస్తే ఒప్పుకుంటావా?
ఇవి మనసులు నాన్న, మ్యాథ్స్లు సైన్స్లు కాదు ప్రూవ్ చేయడానికి.
నేను తనతో పెళ్లికి ఒప్పుకున్నందుకే కదా నా మీద డౌట్ వచ్చింది, కరెక్టేనా? నేను రాజీని పెళ్లి చేసుకుందామని అసలు అనుకోలేదే అనుకో, అప్పుడైనా నమ్ముతావా?
నమ్ముతాను. ఎగిరి గంతేసి నేను గట్టిగా ముద్దు పెట్టుకుంటాను. కానీ నీకు సీన్ లేదు, పో.
సీత విను, చిన్న మింగేసిన చీటీలో నేను డైరెక్షన్స్ ఏమి ఇవ్వలేదు, అది బ్లాంక్ చీటీ.
ఇష్టం లేనప్పుడు ఇంత బిల్డప్ ఎందుకు? తనకు అక్కడే చెప్పుండొచ్చు కదా.
సీత, రాజీ కొంచెం మొండి పిల్ల. పెళ్లికి ఒక్కరోజు ముందు నన్ను తన మనసులో పెట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది కదా, అందుకే ఆ కన్ఫ్యూజన్ ఫినిష్ చేయడానికి నేను కొంచెం విలన్ అయ్యాను అంతే. You know 10th క్లాస్లో కూడా సరిగ్గా ఇలాగే జరిగింది. ఇప్పటి వరకు నన్ను క్షమించలేదు. Anyway, she'll be happy thinking I'm useless fellow.
అయినా ఈ సంగతి నాకు ముందే చెప్పాలి కదా.
రాజీ విషయం నీకు చెప్పడం ఎందుకని. ఎనీవే, ఫ్యూచర్లో మీరిద్దరూ ఫ్రెండ్స్గా ఉండాల్సిన వాళ్ళు కదా.
Thank you, thank you. So నా వల్ల నీ పెళ్లి చెడిపోలేదు అంతే కదా?
ఇక్కడ కూర్చుందామా?
నీకు ఓకేనా?
నాకు ఓకే. ఏదైనా స్టార్ హోటల్ కావాలా?
భాయ్ సాబ్ దో చాయ్ are biscuit.
So what else?
అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను ఓకేనా?
ఇదిగో ఇప్పుడే చెప్పేస్తున్నా, నువ్వు నన్ను అడిగావు పెళ్లి చేసుకుందామని, నువ్వే ముందు I love you చెప్పినట్టు ఈ కేసు సాక్షిగా. మళ్ళీ గొడవ చేయవుగా?
అసలు చేయను.
నేనేమి నిన్ను ఇష్టపడి నీ పెళ్లి చెడగొట్టలేదు, సరేనా?
సరే సరే,
లైఫ్లో ఎప్పుడన్నా రాజీ బావా నేను హ్యాపీగా లేను వగైరా వగైరా అంటే నువ్వేం చేస్తావు?
డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చి చెప్తా.
నాకు చెప్పడం తర్వాత, ముందు చెంప చెల్లు అనిపించాలి, సరేనా?
సరే అమ్మా.
ఇప్పుడు చెప్పు, ఈ చీరలో నేను రాజీ కంటే బెటరా? చాలదు, ఇంకా గట్టిగా చెప్పబోయ్. ఒక మంచి ముద్దు పెట్టి కాన్ఫిడెంట్ గా నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి.
ఇంకా రాజీ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోవచ్చు సీత. యా.